శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. 32వ అధ్యాయం. వేద వేదాంగ కోవిదుడైన పండితుడు ఒక్కొక్కప్పుడు తన గమ్యమును సురక్షితంగా చేరలేడు. బాబా అనుభవం చదవండి. మేము నలుగురం మంత్రగంధ పండితులం. మాలో ఒకడు ఆత్మను ఆత్మచే ఉద్ధరించాలి, కానీ మరొక దానిపై ఆధారపడకూడదు అన్నాడు. రెండోవాడు మనసును ఆధీనంలో ఉంచుకున్నవాడే ధన్యుడన్నాడు. మూడోవాడు సత్యాసత్య విచక్షణ అవసరమన్నాడు. నాలుగోవాడినైన నేను గురువే దైవము సర్వస్వము కావున గురువుకు సర్వస్వ శరణాగతి అవ్వవలను అన్నాను. ఈ విధంగా తర్కించుకుంటూ భగవంతుని అన్వేషించుటకు అడవిలో తిరుగాడసాగాము. దారిలో మాకొక షావుకారు కనిపించి అడవిలో తిరుగుతున్నారేంటి అని అడిగాడు. లక్ష్యం లేని మా సమాధానం విని అడవిలో ఎవరి తోడు లేకుండా తిరగడం ప్రమాదకరం అన్నాడు. మేం వినలేదు. మేము పండితులము, మాకు తోడెందుకు, మాకంతా తెలుసు అని అహంకారంతో వాని మాటను లక్ష్యపెట్టలేదు. మేమలా తిరుగుతూ దారి తప్పి చివరికి బయలుదేరిన చోటుకే వచ్చాం. ఆ షావుకారు మరలా కనపడి నేను ముందరే మీకు హెచ్చరించాను, వినలేదు, దారి తప్పారు. సరే, అయిందేదో అయింది, మీరు చాలా అలసి ఉన్నారు, కాస్త భోజనం చేసి వెళ్ళండి అన్నాడు. మిగిలిన ముగ్గురు ఇతని ఇంట భోజనం చేయటం ఏమిటా అనుకుని వెళ్ళిపోయారు. నాకు మాత్రం బాగా ఆకలిగా ఉండుటిచే అహంకారం ఆకలిని తీర్చదు. భగవంతుని దృష్టిలో ఎక్కువ జాతి తక్కువ జాతి అనే భేదమే లేదు. ఎవరు ఫలాపేక్ష లేకుండా ప్రేమాభిమానాలతో పరోపకారం చేస్తారో వారే సర్వజ్ఞులు అనుకుని అతనింట ఆతిథ్యం గైకొన్నాను. అంతే, నా కళ్ల ముందు ఒక అద్భుతం జరిగింది. నా గురువుగారు కనిపించి మా వృత్తాంతమంతా విని మీకేం కావాలో దాన్ని నేను చూపెదను, నాతో రండి అన్నారు. నేను మా గురువుగారిని అనుసరించాను, కానీ మిగిలిన ముగ్గురు లక్ష్య పెట్టక ఎటో వెళ్ళిపోయారు. వారు నన్ను ఒక బావి వద్దకు తీసుకెళ్లి నా కాళ్లను బంధించి బావిలోని నీటికి 3 అడుగుల దూరంలో తలకిందులుగా వేలాడదీసి వారు ఎచ్చటకు పోయారు. దాహమేసింది. నోటితో కానీ చేతులతో కానీ నీళ్లను అందుకోలేకున్నాను. గురువుగారి దగ్గరుంటే ఈ బాధ ఉండేది కాదు కదా అనుకుంటూ నిరాశ చెందాను. సాయంత్రానికి గురువుగారు వచ్చి నన్ను బయటికి తీసి ఎలా ఉన్నావు అని అడిగారు. ఏదో తెలియని వ్యక్తీకరించలేని ఆనందానికి గురైతేనే అన్నాను. వారు నా జవాబు విని సంతృప్తి చెంది తన వద్దనే ఉంచుకున్నారు. గురువు సాన్నిధ్యంలో నాకు అంతులేని ఆనందం కలిగింది. గురువుని ధ్యానిస్తూ ఆయన వద్దే ఉండిపోయాను. మా నలుగురిలో మొదటివాడు కర్మలయందు నమ్మకం గలవాడు, రెండోవాడు జ్ఞాని అహంకారపూరితుడు, మూడవవాడు భక్తుడు, భగవంతుడే సర్వము అని నమ్మేవాడు. అయితే దేవుని పట్ల ఎంత జ్ఞానులై ఉండి కూడా భగవదాన్వేషణకు పూనుకున్నారు. గురువును విస్మయించారు. తైత్తరీయోపనిషత్తు ప్రకారం తల్లి తండ్రి గురువులే ప్రథమ పూజనీయులు, వారే ప్రత్యక్ష దైవ స్వరూపులు. ఇది మరిచిన వారు ఆత్మసాక్షాత్కారాన్ని పొందలేరు. దేనిని పొందాలన్నా గురువే ప్రథమ మార్గదర్శి.
గోఖలే భార్య ఉపవాసం. బాబా ఏనాడు ఉపవాసం చేయలేదు, చేయమని చెప్పనే లేదు. కడుపు ఆకలితో భగభగ మండుతుంటే భగవంతుడేమి కనిపిస్తాడు? ఆత్మను శాంతింపచేసిన తర్వాతనే ఇతర విషయాలను గ్రహించగలం. అలాగని మితిమీరి కూడా తినరాదు. గోఖలే భార్య బాబా సన్నిధిలో 3 రోజులు ఉపవాసం ఉండవలన వచ్చింది. బాబా, ఏమమ్మా నీవు ఉపవాసం చేస్తే నా బోధనలు అర్థమగుటెట్లు? కావున మీరు దారపట్టి ఇంటికి వెళ్ళి అక్కడ పోయి బొబ్బట్లు తినిరా అని పంపించారు. ఆమె భట్టు ఇంటికి వెళ్ళి భట్టు భార్య బయట ఉండడంచే గోఖలే భార్య బొబ్బట్లు చేసి నలుగురికి పెట్టి తాను తిని బాబాకి బోధనలకు వచ్చింది. ఆత్మను క్షోభ పెట్టరాదు. మనలో ఉన్న జీవుడు శాంతించనిచో ఆత్మ సాక్షాత్కారం పొందలేం. బాబా ఈ విషయాన్ని అనుభవపూర్వకంగా చెప్పారు. బాబా సర్కార్ ఆధ్యాత్మిక సంపదను గురించి బాబా ఇట్లా చెప్పారు. నేను బాల్యంలో భుక్తి కొరకు ఒక యజమాని వద్ద అల్లిక పని చేయడం కుదిరాను. నాకంటే ముందు ముగ్గురు పనిచేస్తున్నారు అక్కడ. నా కృషికి మెచ్చిన యజమాని నా పనికి సంతృప్తి చెంది వారి ముగ్గురు జీతం కంటే రెట్టింపు జీతాన్నిచ్చి ప్రోత్సహించాడు. దుస్తుల్నిచ్చి గౌరవించాడు. భగవంతుడిచ్చింది శాశ్వతం. నా వద్ద అంతులేని ఆధ్యాత్మిక ధన సంపద ఉంది. నేనిస్తాను తీసుకుపో అంటున్నాను. కానీ నా దగ్గరికి వచ్చేవారు తేతే అంటున్నారు. నేనిస్తానన్న ఆధ్యాత్మిక సంపద ఏంటో వారికి తెలియడం లేదు. కానీ వారు శాశ్వతం కాని ఐశ్వర్య సంపదను తెమ్మంటున్నారు. నన్ను ఈ భక్తులు ఎప్పుడు అర్థం చేసుకుంటారో కదా. నా పలుకులను ఎప్పుడు అర్థం చేసుకుని అమూల్యానందాన్ని పొంది ఆధ్యాత్మిక ధనవంతులు అవుతారో కదా అని అన్నారు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.